హైందవ క్రైస్తవం బుక్ రాశాను. దాని మీద హిందూ మత పీఠాధిపతులు వచ్చి నా వాదన డిబేట్ చేయడము అది సహజమే, అర్థం చేసుకోవచ్చు, తప్పేం కాదు. కానీ యేసు ప్రభువే లోకరక్షకుడని నేను నిరూపిస్తుంటే క్రైస్తవులు వ్యతిరేకించడం మహావిడ్డూరం. అసలు వేదాలు అనేవి మనకు నిషిద్ధం, అందులో దేవుడు లేడు, అది లేదు, ఇదంతా దూషణ కాదు. ఇదే నా కృపాసహితమైన సంభాషణ, ఇదే నా పౌలు పద్ధతి. రే నేర్చుకోండి నా దగ్గర చవటల్లారా, మీకు తెలీదు how to preach the gospel. This is the way. Athens వారలారా, దేని యందు మీరు భక్తి కలిగి ఉన్నారో దాన్నే ప్రకటిస్తున్నామని పౌలు అన్నాడు. యేసు యందు భక్తి ఉందా ఏథెన్స్ వారికి? లేదుగా. వాళ్ళ దేవత వేరు, వాళ్ళ విగ్రహాలు వేరు, వాళ్ళ పేర్లు వేరు. ఎరుగకయే మీరు ఒక దేవుని యందు భక్తి కలిగి ఉన్నారు, ఆ దేవుడే నేను ప్రకటించే యేసు అని పౌలు చెబుతున్నాడు.